Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయవాడు. యాకోబు అందరినీ బలపరుస్తూ అక్కడున్న ప్రజలకు ఒక మంచి సందేశం ఇస్తున్నాడు. మన జీవితంలో ప్రతిదినము కూడా దినదిన చర్యలో సంపూర్ణంగా పరిపూర్ణంగా ఉండాలి. దానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏది మంచి ఏది చెడు, ఏ మార్గం కరెక్ట్ ఏ మార్గం కరెక్ట్ కాదు అని మనం సందిగ్ధంలో ఉంటాం కదా. అటువంటి సమయంలో మీలో మీకు జ్ఞానం కొదువుగా ఉండి అటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారా? అయితే మీకు జ్ఞానం కోసం దేవుణ్ణి అడగండి. అప్పుడు దేవుడు అందరికీ ధారాళంగా దయచేస్తాడని చెప్పి ఈ వాక్యంలో తెలియపరుస్తున్నాడు. అందరికీ ధారాళంగా దయచేస్తాడంటే నా గత జీవితం బాగలేదు, నేను ఎన్నో పొరపాట్లు చేస్తున్నాను, ప్రస్తుత పరిస్థితుల్లో కూడా నేను నా పాప ఊబిలోంచి బయటకు రాలేకపోతున్నా, అయినా దేవుడు నాకు సహాయం చేస్తాడా అంటే అవును, ఖచ్చితంగా సహాయం చేస్తాడని ఈ వాక్యం మనకి బయలుపరుస్తున్నాడు. అందరికీ ధారాళంగా దయచేస్తాడు, అందరికి కూడా సరైన నిర్ణయం తీసుకోవడానికి శక్తి దయచేస్తాడు. మనకి జ్ఞానం ఉందంటే క్లెవర్నెస్ ఉండి నాకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయి, నేను అన్నీ సొంతంగా చేసేస్తాను అన్నది జ్ఞానం కాదు. దేవుని జ్ఞానం కోసం ఆధారపడినప్పుడు దేవుడు ఇచ్చిన జ్ఞానం ఎలా ఉంటుందంటే శాంతితో సమాధానంతో కూడిందై ఉంటుంది. అది మంచి ఫలములు ఇచ్చిన సమాధానం, మంచి ఇచ్చి సమాధానాలు ఇచ్చిన ఇదిగా కనపడుతుంది మనకి. దానివల్ల ఈ సమాధానం వల్ల మనకి సరైన అవగాహన, జ్ఞానంతో తీసుకున్న నిర్ణయాలు అన్నట్లుగా మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తాయి. మనం కూడా సరైన మార్గంలో వెళ్ళగలుగుతాం. అటువంటి నిర్ణయాల కోసం దేవుని మీద ఆధారపడి ముందుకు సాగుదాం. ఖచ్చితంగా మన జీవితము సఫలవంతంగా ఉంటుంది. అలానే దేవుణ్ణి చూపించిన జీవితంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా ప్రతి దినము కూడా నీ యొక్క జ్ఞానముతో కలిగిన నిర్ణయాలు తీసుకోవాలని ఆశపడుతున్నాం ప్రభా. మేము ప్రతిసారి పొరపాట్లు చేస్తూ మా సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఎన్నో ఎన్నో తప్పుదారులు చేస్తున్నాం నాయన. ఫలవంతమైన జీవితం లేని పరిస్థితిలో ఉన్నాం తండ్రి. మాకు సహాయం చేసి మాకు జ్ఞానం దయచేసి ఒక ఫలవంతమైన, నీకు ఉపయోగకరమైన, నీకు మహిమార్థమైన జీవితం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.